కొనసాగుతున్న కాంగ్రెస్ శ్రేణుల పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు పరిశీలిస్తున్నారు. ఉదయం కర్వెన రిజర్వాయర్ పనులు పరిశీలించారు. అనంతరం ఉద్దండాపూర్ రిజర్వాయర్ పనులు పరిశీలించారు. ఉద్దండాపూర్ ముంపు బాధితులతో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రాజెక్టులో భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరగలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా భూ నిర్వాసితులకు న్యాయం చేస్తామని కాంగ్రెస్ ఎమ్మెల్యేల బృందం హామీ ఇచ్చింది. షాద్నగర్ నియోజకవర్గంలో ఇంకా పనులు ప్రారంభించని లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ స్థలాన్ని పరిశీలించనున్నారు. కాంగ్రెస్ నేతల బృందం పర్యటనకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాఘవేంద్ర సిద్ధంగా ఉన్నారు. రాఘవేంద్ర.
బలరాం, మనం ముఖ్యంగా చూసినట్టయితే మహబూబ్నగర్ జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను పరిశీలించడానికి ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేల బృందం పర్యటించడం జరిగింది. ఉదయం ఏదైతే కరవెన రిజర్వాయర్ సంబంధించినటువంటి పనులను పరిశీలించడము, అదేవిధంగా కరవెన రిజర్వాయర్ లో భారీ ఎత్తున కూడా అవినీతి జరిగింది, ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఇక్కడ అని చెప్పేసి ఆరోపించారు. అదేవిధంగా కరవెన రిజర్వాయర్ సంబంధించినటువంటి పూర్తి డేటా కూడా తీసుకోవడం జరిగింది. ఎంత ఆయకట్టుకు నీరు అందిస్తారు, ఎన్ని టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ప్రాజెక్ట్ అని చెప్పేసి ప్రాజెక్టులో అంతా కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టును సందర్శించడం జరిగింది. అదేవిధంగా అక్కడ నుంచి నేరుగా ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా పరిశీలించడం జరిగింది. ఉదండాపూర్ రైతులకు సంబంధించి భూ నిర్వాసితులకు సంబంధించి వారికి ప్రత్యేకంగా ఇక్కడ రైతులతో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రాజెక్టు సమీపంలోనూ ఏదైతే రైతులకు భూ నిర్వాసితులకు గతంలో అన్యాయం జరిగింది, రైతులకు సంబంధించినటువంటి వాటి పట్ల కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేల బృందం ఒక హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే రెండు రిజర్వాయర్లను పూర్తి స్థాయిలోనూ కాంగ్రెస్ ఎమ్మెల్యేల బృందము పర్యటించడం జరిగింది. అదేవిధంగా షాద్నగర్ నియోజకవర్గ పరిధిలోనూ ఏదైతే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మాణం చేపడతామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ ఆ హామీ మాత్రము ఆ రిజర్వాయర్కు ఎలాంటి డిపిఆర్ కానివ్వండి, అదేవిధంగా ఎలాంటి భూసేకరణ కూడా జరగలేదు. అంటే ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలోనూ ఈ ఏదైతే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను రద్దు చేస్తామని చెప్పేసి కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేయడంతోనూ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఖచ్చితంగా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్కు సంబంధించినటువంటి స్థలాన్ని ఎక్కడ ఉందో చూపించాలని చెప్పేసి ఇక్కడ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేల బృందం అంతా కూడా షాద్నగర్ నియోజకవర్గానికి బయలుదేరింది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితము ఈ రెండు నియోజకవర్గాల ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వాటిలో మాత్రము పెద్ద ఎత్తున కూడా అవినీతి జరిగింది. భారీ మొత్తంలో కూడా ఇది అంటే దాదాపు 3 జిల్లాలకు సంబంధించిన పాలమూరు, అదేవిధంగా నల్గొండ, రంగారెడ్డి 3 జిల్లాలకు సంబంధించినటువంటి పెద్ద ప్రాజెక్ట్ అయినప్పటికీ పూర్తి స్థాయిలోనూ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కనీసం ఒక ఎకరా కూడా నీళ్లు ఇవ్వలేదనేటువంటి ఆరోపణలు చేస్తూ వాళ్ళు ఇక్కడ నుంచి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్కు బయలుదేరినటువంటి నేపథ్యంలోనూ ఖచ్చితంగా గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను ఖచ్చితంగా పనులు ప్రారంభిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు లక్ష్మీదేవిపల్లికి సంబంధించినటువంటి రిజర్వాయర్ పైన అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేల బృందం ఏదైనా హామీ ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అక్కడ షాద్నగర్ నియోజకవర్గ ప్రజలైతే రైతాంగం అయితేనేమి పెద్ద ఎత్తున కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే.